శనికి సంబంధించి ఈ 4 కలలు వస్తే శుభమా అశుభమా మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నిద్రలో మంచి చెడు కలలు రావడం సహజమే, కానీ శనిదేవుడికి సంబంధించి కొన్ని కలలు ప్రత్యేక సంకేతాలను ఇస్తాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలో శనిదేవుడు కనబడితే అదే శుభ సూచకం. ఆయన అనుగ్రహం, విజయాలు, సానుకూల శక్తి పొందుతున్నారన్న సంకేతం. కలలో ఆవాల నూనె కనబడితే ఆర్థిక లాభాలు, స్థిరత్వం వస్తాయి. కానీ ఆ నూనె రాసుకుంటున్నట్లు కనబడితే జాగ్రత్త అవసరం, సమస్యలు రావచ్చు. శివలింగం కనిపించడం శనికి అనుకూలమైన సంకేతం. ఆర్థిక సమస్యలు తొలగిపోవడం, మానసిక ప్రశాంతత, ఆరోగ్యం మెరుగుదల సూచన. అలాగే కలలో నల్ల కుక్క కనబడితే శని అనుగ్రహం ఉందని, చెడు శక్తులు తొలగిపోతాయని భావించాలి. ఎవరితోనైనా ఆడుకుంటే కష్టానికి తగ్గ ఫలితం పొందుతారన్న అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.